Hi, this is Varalakshmi Raju. ముందుగా అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. ఈరోజు మేము అయోధ్య వచ్చినాం అన్నమాట. మా పాపకి శ్రీరాముల వారి డ్రెస్ వేసి చాలా క్యూట్గా ఉంది కదా, మా వారి దగ్గర ఉన్న కరుంగలి మాల ఇయ్యమని అడుగుతున్నాను అనమాట. హనుమాన్ జయంతి అనగానే నాకు చిన్నప్పుడు జరిగిన ఒక సంఘటన గుర్తొస్తుంది. మా ఇంటికి, మాది పల్లెటూరు అనమాట, చాలా కోతులు వచ్చాయి డైలీ. అందులో ఒక కోతి మాత్రం చాలా అట్రాక్టివ్గా ఉండేది, బుజ్జి బుజ్జిగా ఉండేది. ఆ కోతికి పైన కిరీటం లెక్క హెయిర్ రౌండ్గా ఉండేదన్నమాట. నేను ఆ కోతికి పేరు కూడా పెట్టిన, అంజీ అని పేరు పెట్టిన. ఆ కోతిని నేను అంజీ అని పిలవగానే వచ్చేసేది అనమాట. ఏమి ఇచ్చినా తినేది, నన్ను ఏం అనకపోయేది. నేను స్కూల్కి వెళ్ళి వచ్చినా కూడా నన్ను గుర్తుపట్టేది అనమాట. ఎంత మటుకు నా మీద ఎప్పుడూ అటాక్ చేయలేదు. కొన్ని రోజుల తర్వాత అంజీ చిన్న చిన్న పాపల్ని తీసుకొని కూడా మా ఇంటికి వచ్చింది. ఇక్కడ మా అక్క కోతి లెక్క కూర్చుంది కదా, సారీ. కాకపోతే తనకి ఉపవాసం ఉంది, చాయ్ ఉంటే కొంచెం తనకి ఎనర్జీ వచ్చేదనమాట. మా అక్కకి దేవుడి మీద కొంచెం భక్తి ఎక్కువగానే ఉంటుంది. దేవుడి గుడి అనగానే అసలు ఉపవాసం ఎలా ఉంటుందంటే ఏమి కూడా తినదనమాట. కొంచెం చాయ్ కోసం వెతుకుతుంది అంతే. సో తనకి ఓపిక ఎలా వస్తుందో కూడా అర్థం కాదు, ఎంత దూరమైనా నడుస్తూనే ఉంటుంది. అందుకని కొంచెం చాయ్ దొరుకుద్దేమో అని చూస్తుంది. ఇక్కడ స్నానాలు చేసి వచ్చే ఏరియా అన్నమాట. అయోధ్యలో స్నానం చేసే ఏరియా. ఇక్కడికి మేము వెళ్ళలేదు, చిన్నపిల్లల్ని తీసుకొని వెళ్ళడం ఎందుకని మా వారు మా బంధువులు వెళ్ళిరనమాట. సో ఇక్కడ గుళ్ళో మాత్రం జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని మారు మోగుతుంది. అసలు ఆ శబ్దాలకే మస్తు పాజిటివ్ వైబ్స్ వస్తున్నాయి అన్నమాట. నిజంగా అయోధ్య టెంపుల్ చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా ఉంది. జీవితంలో ఒక్కసారైనా దర్శించుకోవాలి మనిషిగా పుట్టినందుకు. సో మాకు దర్శనం కలిగిన
శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
జై శ్రీరామ్